లో పొత్తులు సీట్ల సర్దుబాటు సీన్ ఢిల్లీ నుండి విజయవాడకు చేరింది. ఏపీ ఎన్నికల్లో పొత్తు సీట్ల సర్దుబాటు అభ్యర్థుల ఎంపికపై నేడు టీడీపీ, జనసేన, బీజేపీలు ఉమ్మడిగా తొలిసారి సమావేశం కానున్నాయి. ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి, జనసేనాని పవన్తో నిన్న బీజేపీ కేంద్ర బృందం భేటీ అయింది. సీట్ల అంశంపై ఇప్పటికే బీజేపీ పెద్దలతో chandrababu కూడా సమావేశమై చర్చించారు. ఇవాళ జరిగే మూడు పార్టీల మీటింగ్లో chandrababu పాల్గొని అన్ని పార్టీల నాయకులతో చర్చలు జరుపుతారు. ఆంధ్రప్రదేశ్లో పొత్తులు సీట్ల సర్దుబాటుపై ఢిల్లీ నుంచి విజయవాడకు చేరింది. ఏపీ ఎన్నికల్లో పొత్తు సీట్లు సర్దుబాటు అభ్యర్థుల ఎంపికపై నేడు టీడీపీ, జనసేన, బీజేపీలు ఉమ్మడిగా తొలిసారి సమావేశం కానున్నాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, ఇవాళ ఢిల్లీ నుంచి ఏపీకి పొత్తులు సర్దుబాట్లు జరిగే అవకాశం ఉంది. ఇవాళ విజయవాడలో టీడీపీ, జనసేన, బీజేపీ తొలి ఉమ్మడి సమావేశం జరగనుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఈ రోజు చాలా కీలకంగా భావిస్తున్నారు. రాజకీయాల్లో ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి ఒకే కూటమికి రావటం, పొత్తులకు సంబంధించినటువంటి అంశం ఖరారైన తర్వాత ఇక సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈ రోజు జనసేన, టీడీపీ, బీజేపీకి సంబంధించినటువంటి సంయుక్త సమావేశం జరిగేటువంటి అవకాశం ఉంది. ఇందులో భాగంగానే ఢిల్లీ పర్యటన తర్వాత హైదరాబాద్ వెళ్ళినటువంటి chandrababu మరి కాసేపట్లో ఉండవల్లిలో తన నివాసానికి రాబోతున్నారు. ఆ తర్వాత pawan kalyan కూడా సమావేశం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత మూడు పార్టీలకు సంబంధించినటువంటి నేతల సమావేశం జరిగేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ పొత్తులకు సంబంధించి అదేవిధంగా సీట్లకు సంబంధించినటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో అందులో భాగంగానే మూడు పార్టీలకు సంబంధించినటువంటి అధినేతల సమావేశం మరి కాసేపట్లో జరిగేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. బీజేపీ చీఫ్ పురంధేశ్వరి, జనసేన pawan kalyan, అదేవిధంగా chandrababu నాయుడు ఈ సమావేశంలో పాల్గొనేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలపైన క్లారిటీ వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఇప్పటికే 30 సీట్లు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి 8 పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రస్తుతం చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారం పైన కూడా ఒక క్లారిటీ రాబోతుంది. ఇప్పటికే అభ్యర్థులకు ఎంపీలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు మూడు పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు. బీజేపీ ఏకంగా దరఖాస్తులు స్వీకరించింది. ఏ నియోజకవర్గాలు అయితే మీరు పోటీ చేసేందుకు అనుకూలంగా ఉంటారు, ఏ నియోజకవర్గాలు బీజేపీకి సంబంధించి గతంలో టీడీపీ పొత్తుతో పనిచేసినటువంటి సందర్భంలో ఎలాంటి అవకాశాలు ఉంటాయన్న దానిపైన కూడా ఒక చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఈ రోజు మాత్రం అది ప్రతిపక్షాలన్నీ కూడా కలిసి తొలి సమావేశం, మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు తొలి సమావేశం జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వ్యవహారం పైన అటు ఇండియా కూటమిలో ఉండేటువంటి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం కు సంబంధించినటువంటి అగ్రనేతలు కూడా కామెంట్స్ చేస్తున్నారు. బీజేపీ కోసం, బీజేపీ పొత్తు కోసం chandrababu, అదేవిధంగా pawan kalyan తో కలిసి రాజకీయ డ్రామాకి తెరదీశారన్నటువంటి విమర్శ వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రోజు చాలా కీలకంగా భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైన మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. ఈ రోజు ఒక క్లారిటీ రావడంతో పాటు సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా పోటీ చేసే స్థానాలపైన, అదేవిధంగా ఎవరెవరు ఏ అభ్యర్థి ఏ పార్టీ నుంచి బరిలోకి దిగుతారన్న ఒక క్లారిటీ కూడా వచ్చేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Sunitha.
Right Harish, thank you.